Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి మనిషికి శత్రువులనే వారు వారి జీవితంలో ఎదురవుతూనే ఉంటారు. మన తప్పు లేకపోయినా, మనకు సంబంధం లేకపోయినా మనల్ని బాధించే వారు ఎంతో మంది ఉంటున్నారు. మనల్ని అణచివేయాలని, నలుగురిలో మన పరువు తీయాలని, సంతోషంగా జీవించకూడదని, ఉన్నతంగా ఎదగనీయకూడదని మన ఎదుగుదలను, అభివృద్ధిని ఆపేవారు మన చుట్టూ ఎంతో మంది ఉంటున్నారు కదండి. కొన్నిసార్లు పరిస్థితులు కూడా మనకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి, శత్రువులుగా మారుతాయి. ఇలా రకరకాల శ్రమలను అనుభవిస్తూ కన్నీటితో దుఃఖంతో జీవించే నీ కొరకు దేవుడిస్తున్న వాగ్దానము, నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను అని దేవుడు చెబుతున్నాడు. ప్రియ విశ్వాసి, ఈ దినమున నీ యొక్క శత్రువులను, నీ ప్రతి పరిస్థితిని, నిన్ను బాధించే వారిని, నిన్ను కృంగదీసే వారిని దేవుడు నీ యొద్ద నుండి పారిపోవునట్లు చేస్తానంటున్నాడు. ఈనాడు నీ అక్కరలు, నీ కొరతలు, నీ సమస్యలు కూడా నిన్ను కన్నీటికి గురి చేస్తూ ఉండొచ్చు. నీ కరువు జీవితం కూడా నిన్ను బాధిస్తూ ఉండొచ్చు. ఇలా నిన్ను ఏవైతే బాధిస్తున్నాయో, ఎవరైతే కన్నీటికి గురి చేస్తున్నారో అట్టి వాటన్నిటినీ, అంటే నిన్ను బాధించే వాటన్నిటినీ దేవుడు నీ ఎదుట నుండి తొలగిస్తానంటున్నాడు. ప్రియ విశ్వాసి, దేవుడెంత దయగలవాడండి. ఈనాడు మనం బాధపడితే, మనం కన్నీరు కార్స్తే ఆ దేవుడు చూడలేడు. తన బిడ్డలు బాధించబడుతుంటే, అనేక బాధలకు గురవుతుంటే, సంతోషం లేక భయాల మధ్య జీవిస్తుంటే ఆ దేవుడు చూస్తూ ఊరుకోడండి. ఆయన పగ తీర్చుకొనుట నా పని, నేనే నీ పట్ల యుద్ధం చేస్తాను, నేనే నీ పక్షమున పోరాడుతాను, వారిని నీ ఎదుట నుండి పారిపోవునట్లుగా చేస్తానని దేవుడు చెబుతున్నాడు. ఆ దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు. ఆయన యూదా గోత్రపు సింహము. ఆయన రోషము గల దేవుడండి. నీ పట్ల తప్పకుండా న్యాయము చేస్తాడు. ప్రియ విశ్వాసి, భయపడకు, దిగులు చెందకు. నన్ను బట్టి మనుషులు నీకు భయపడునట్లు చేసెదను. నీవు పోవు స్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులను నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదనని దేవుడు చెబుతున్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు కుటుంబంలో సొంత వారే, బంధువులే, తోడబుట్టిన వారే మనకు శత్రువులుగా మారుతున్నారు. సంఘంలో విశ్వాసులుగా పిలువబడేవారు కూడా శత్రువులుగా మన పట్ల ప్రవర్తిస్తున్నారు. తోటివారు మన పట్ల పగ కలిగి ఉంటున్నారు. మనకు రావలసినవి మనకు దక్కనివ్వకుండా మనకు సంబంధించిన వాటిని దోచుకుంటూ మనల్ని నానా రకాలుగా దూషిస్తూ ఇబ్బంది పెట్టేవారు, మనల్ని కొట్టేవారు, దూషించేవారు, తిట్టేవారు ఎంతో మంది ఉంటున్నారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుడు సమస్తమును చూస్తున్నాడు. నీ ఎడల న్యాయం చేసే ఒకానొక దినమును ఆయన నీకు అనుగ్రహించబోతున్నాడు. ఈనాడు చాలా మంది వారి బాధలను, శ్రమలను, కష్టాలను, వారి శత్రువులను దేవునికి అప్పగించడానికి బదులుగా వారే వారితో పోరాడుతున్నారు, వారే యుద్ధం చేస్తున్నారు, నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వారి జీవితం నుండి శత్రువులు వెళ్ళడం లేదు. ఇంకా బాధలు ఎక్కువ అవుతున్నాయి, శ్రమలు వస్తున్నాయి, నానా రకాలుగా బాధించబడుతున్నారు. ప్రియ విశ్వాసి, నువ్వెంతకాలం దేవుని మీద ఆధారపడకుండా రకరకాల ప్రయత్నాలు నీ సొంతంగా చేస్తావో, ఆ దేవునిపై ఆధారపడక మనుషులనే ఆశ్రయిస్తావో అంతవరకు నీ శత్రువులపై నువ్వు విజయం సాధించలేవు. ఆయన మాత్రమే నీ సమస్త బాధలను, నీ సమస్త కొరతలను, ఆర్థిక ఇబ్బందులను, నీ సమస్త శత్రువులను, నీ పగవారిని, నీ సమస్త రోగములను, ఇలా నిన్ను బాధించి నీకు నెమ్మది లేకుండా చేసే వాటన్నిటినీ ఆయన దూరపరచుతాడు. ఇది కేవలం దేవునికి మాత్రమే సాధ్యం. అయితే నీ దేవుడైన యెహోవా వారిని నీకప్పగించి వారిని నశింపజేయు వరకు వారిని బహుగా తల్లడిల్ల చేయును అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ బాధలను, నీ శత్రువులను, నీ కష్టాలను తల్లడిల్ల చేస్తానంటున్నాడు, నశింపజేస్తానంటున్నాడు నీ దేవుడు. వారు ఏమాత్రం నీపై విజయము పొందలేరని దేవుడు ఈ దినమును చెబుతున్నాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు నీ ఉద్యోగ స్థలంలో, నీ వ్యాపారంలో, నువ్వు చదువుకునే స్థలంలో, నీవు పనిచేసే ప్రాంతంలో నీకు శత్రువులున్నారా? అక్కడి పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నాయా? నువ్వు ప్రాణభయంతో కృంగిపోతున్నావా? రకరకాలుగా నిన్ను నష్టపరుస్తూ వచ్చారా? నువ్వెంతగానో మోసపోయిన స్థితిలో ఉండి దుఃఖిస్తున్నావా? బీదరికం, ఒంటరితనం, అనారోగ్యం, అప్పుల సమస్యలు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయా? నిత్యము నిన్ను కన్నీరు కార్చేలా చేస్తున్నాయా? నిరుద్యోగ సమస్య నిన్ను బాధిస్తూ ఉందేమో. అయినప్పటికీ నీ దేవునిని ఆశ్రయించు. ఆయన అన్యాయం చేసేవాడు కాదండి. నిన్ను విడిచిపెట్టడు. నువ్వు ఏడుస్తుంటే ఆయన నిన్ను వదిలివేయడు. నీ పట్ల గొప్ప కార్యం చేస్తానంటున్నాడు. ఈ దినమున నీ సమస్త శత్రువులను నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి ప్రియ విశ్వాసి, ప్రార్థించు, దేవునికి మొరపెట్టు. ఈ వాగ్దానాన్ని బట్టి ఆయనను అడుగు, వేడుకో.
నీ దేవునిని బ్రతిమిలాడు. ఆ దేవుడు మాత్రమే నీ పట్ల మేలు చేస్తాడు, న్యాయం జరిగించుతాడు, నీ ప్రార్థనలకు గొప్ప జవాబును అనుగ్రహిస్తాడు. ఆయన మీదనే ఆధారపడు. ఆయన సహాయం కొరకు నిరీక్షణ కలిగి కనిపెట్టుకొని ఎదురు చూస్తే దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యములను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా సమస్త బాధలను, సమస్త కష్టాలను, శత్రువులను, మా సమస్త విరోధులను, ఇలా మమ్మను బాధించే వాటన్నిటినీ మా ఎదుట నుండి పారిపోవునట్లు చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, మా కన్నిటిని తుడిచే దేవుడోగా, మాకు గొప్ప సంతోషం అనుగ్రహించే దేవుడోగా, మా పరిస్థితులన్నిటినీ చక్కబెట్టే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన మీ మీదనే ఆధారపడుతున్నాం తండ్రి, మీకే మొరపెడుతున్నాము, మిమ్మును మాత్రమే ఆశ్రయిస్తున్నాము. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సంపూర్ణమైన సహాయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలందరినీ ఈ దినమున మీరు భద్రపరచండి, కాపాడండి. వారు చేసే పనులను, ప్రయత్నాలను మీరు సఫలపరచండి. ప్రయాణాల్లో తోడై ఉండండి దేవా. బిడ్డలు ఉద్యోగాలకు వెళ్తుండగా తోడుగా ఉండండి. వ్యాపారాలు చేస్తుండగా సహాయం చేయండి. ఈ దినమున దేవా నీ బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డల ప్రయాణాలలో ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలన్నిటినీ దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేయాలని వెళ్లే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అలాగే ప్రవ్వా, ఇంకా ఎందరైతే ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో అట్టి వారికి మీ సహాయం దయచేయండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ఈ దినమున దేవా ఎన్నో రకాల సర్జరీలు చేయించుకోవాలనుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే భయాన్ని తొలగించండి దేవా. ఇలా బిడ్డలు చేసే ప్రతి పని కూడా సఫలమయ్యేలాగున మీరే సహాయం దయచేయండి. నీ బిడ్డలందరికీ క్షేమాన్ని ఇవ్వండి. నీ బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని, సజీవ లెక్కలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సంతానం లేక రకరకాల చెకప్పుల నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సహాయాన్ని వారికి దయచేయండి ప్రవ్వా.
ప్రియులు కూడా మీ మీదే ఆధారపడి మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా అయ్యా బిడ్డలకు మీ సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు స్కూల్స్ కు వెళ్తుండగా తోడై ఉండండి. యవ్వనస్తులు కాలేజీలకు ఉద్యోగాలకు వెళ్తుండగా సహాయం చేయండి. సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. అయ్యా ఈనాడు దేవా ఈ యొక్క పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించండి. ఇందులో నమ్మకంగా పాలు పొందుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే అభివృద్ధి పరచండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, మీ సమస్య, మీ దిగులు ఏదైనప్పటికీ తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆయన మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారికి ఈ వాగ్దానం వినిపించండి. ప్రియ విశ్వాసి, ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా బలపరచబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల, భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును గాక. God bless you.